హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నా. అదేంటో మీరు వినండి, ఓకేనా ఫ్రెండ్స్. మన అలాగే మన వంకాయ పచ్చడిని కూడా మీరు చూస్తూ ఉండండి. నేను మీకు స్టోరీ చెప్తా ఇవాళ, ఓకేనా ఫ్రెండ్స్. చాలామంది ఏం చేయలేకపోతున్నాము, మాకేం తోచట్లేదు అని బాధపడే వాళ్ళ కోసం అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. అనగనగా ఒక ఊర్లో తండ్రి కొడుకులు ఉండేవాళ్ళు అనమాట. అయితే తండ్రి కొడుకులు ఉంటే తండ్రి చెప్పిన మాట కొడుకు సరిగ్గా వినక అయితే ఆయన ఒకరోజు చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ చిల్లర పనులు చేస్తూ ఆయన పోలీసుల కంటపడతాడనమాట. పోలీసుల కంటపడితే ఆయన ఆయనతో ఆయనను తీసుకెళ్ళిపోయి జైల్లో పెడతారనమాట. జైల్లో పెడితే ఇంకా తండ్రి చాలా చేతగాని అనమాట. ఆయన చాలా పెద్ద ఆయన అనమాట. పెద్ద ఆయన ఉంటే ఆయన ఏం పని చేసుకోలేకపోతాడు. అలాగే వ్యవసాయం అసలే చేత కాదు. ఇంకా డబ్బులు అలాంటివి ఏమి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట వాళ్ళ దగ్గర. ఏం చేసుకోలేని పరిస్థితిలో ఉంటాడు. కొడుకేమో చెప్పిన మాట వినకుండా జైలు పాలు అయిపోయాడు అనేసి ఈయన బాధలో ఉంటాడనమాట. చాలా బాధలో ఉంటే ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా వాళ్ళకు ఫుడ్ తినడానికి కూడా చాలా కష్టమైపోతూ ఉంటుంది అనమాట ఆయనకి. అసలు ఏం చేయాలో తెలియదు. కొడుకేమో ఇంటికి రావట్లేడు అంటే ఇంకా ఎంత బాధగా ఉంటుందో తండ్రికి అనేసి అలా తన నా ఈ బాధ అంతా ఆయనని ఎలాగైనా నా కొడుకుకి స పంపించాలి సందేశాన్ని అనేసి ఆయన కొడుకు ఒక లెటర్ రా కొడుకుకి ఒక లెటర్ రాస్తాడనమాట. తండ్రి జైల్లో ఉన్న కొడుకుకి లెటర్ రాయడం మొదలు పెడతాడు. ఇంకా ఇక్కడ జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలన్నీ వాళ్ళ కొడుకుకి ఒక లెటర్ ఉత్తరం రాస్తాడనమాట. ఉత్తరం రాసి పోస్ట్ చేస్తాడు. నాకైతే చేతనవుతలేదు, వ్యవసాయం చేసుకోలేకపోతున్నాను, పంట ఈసారి పంటలు నేనైతే పండ పండించలేకపోతున్నాను, చేనులు ఇంకా దున్నట్లేను, ఏం చేయలేను, అన్నీ అలాగే ఉన్నాయి, నువ్వేమో జైల్లో ఉన్నావు, చాలా బా ఇబ్బందిగా ఉంది నాకు అనేసి ఒక ఉత్తరం రాసి వాళ్ళ కొడుకుకి పంపిస్తాడనమాట. ఆ కొడుకుకి ఆ ఉత్తరము చేరుతుంది. చేరిన తర్వాత ఆ కొడుకు ఆ ఉత్తరం చదువుతాడనమాట. మొత్తం చదివి అయ్యో మా నాన్న నా వల్ల ఇంత బాధపడుతున్నాడే అనేసి ఆయన బాధేస్తుంది అనమాట. అప్పుడు అయ్యో నేను ఇలా చేసి ఉండకుండా బాగుండేది, మా నాన్న చెప్పిన మాట వినుంటే ఇంకా బాగుండేదేమో అని చాలా కుమిలిపోతాడనమాట. సరే ఇప్పుడైతే నేను ఇక్కడ ఉన్నా, బయటకైతే వెళ్ళలేను, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచించడం మొదలు పెడతాడనమాట. ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాడు. వచ్చి ఆయన ఒక ఆయన మళ్ళీ వాళ్ళ డాడీకి ఒక ఉత్తరం రాస్తాడనమాట. వాళ్ళ నాన్నగారికి ఉత్తరం రాయడం మొదలు పెడతాడు. ఏమని ఉత్తరం రాస్తాడంటే, నానా నానా నేను ఇన్ని రోజులు దొంగతనం చేసిన డబ్బులు ధనము అంతా మన చేనులో పాతి పెట్టాను అని, అన్నీ మన చేనులో పాతి పెట్టిన నాన్న వాటిని ఎలాగైనా బయటకు తీయించు అనేసి ఉత్తరం రాస్తాడనమాట.
అయితే రాసి మొత్తం ఫిల్ చేసేసి పోస్ట్ ఆఫీస్లో వేయడానికి వాళ్ళ ఒక ఉంటారు కదా సూపర్వైజర్స్, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. పోయి కొంచెం ఇది మా నాన్నకి పోస్ట్ చేయండి, ఈ ఉత్తరము చాలా జాగ్రత్తగా పంపించండి, మా నాన్నకి ఈ ఉత్తరం ఎలాగైనా చేరాలి అని వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాడనమాట. సరే వీడు ఏం రాశాడో ఈ దొంగ ఉత్తరంలో అనేసి వాళ్ళు ఎగ్జైట్మెంట్గా వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఉత్తరం పోస్ట్ చేయకముందే ఆ ఉత్తరాన్ని ఓపెన్ చేసి మొత్తం అంతా స్టోరీ అంతా చదువుతారనమాట. ఎవరు అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళందరూ ఆ ఉత్తరాన్ని మొత్తం చదివేసి, ఓహో ఈ దొంగ ఈయన ఇన్ని రోజులు చేసిన దొంగల దొంగ చేసిన వస్తువులన్నీ ఆ చేనులో దాసపెట్టాడా వాళ్ళ చేనులో అనేసి వీళ్ళ టీంని తీసుకొని మొత్తం అందరు కలిసి వాళ్ళ పొలానికి వెళ్ళి మొత్తం అంతా పొలం అంతా నీట్గా దున్నేస్తాడనమాట. దున్నేసి తవ్వేసి మొత్తం పొలం అంతా తీసేసి మొత్తం నీట్గా చేస్తారనమాట. ఇంకా ఆ పొలంలో ఏ ఏ మూలన వదలకుండా నీట్గా మొత్తం అంతా పొలం అంతా దున్ని నీట్గా చక్కగా తయారు చేస్తారనమాట. పంట వేయడానికి రెడీగా వచ్చేటట్టు అంత నీట్గా క్లీన్ చేసి పెడతారనమాట. అయితే ఇంకా నెక్స్ట్ మళ్ళీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మాత్రం అక్కడ ఏం దొరకదు. ఎక్కడ ధనాలు ఉండవు, డబ్బులు ఉండవు, బంగారం ఉండదు, ఏం ఉండవు. వాళ్ళు చేసి చేసి మొత్తం అలసిపోయి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ తిరిగి ఆయన దగ్గరకు వచ్చేస్తారనమాట. మళ్ళీ జైలర్ దగ్గరకు జైల్లోకి వచ్చేసి, ఏంట్రా బాబు నువ్వైతే ఒక ఉత్తరం ఇలా రాసావు, అక్కడ పోయి అంత చేస్తే ఏం లేదు, అక్కడ ఓ మట్టి తప్ప అక్కడ ఏం లేదు, బంగారం లేదు, నాణ్యం లేవు, ఏం లేవు అని చెప్తారు. అయితే అక్కడ ఏం లేవు అని వచ్చి ఆయనను గట్టిగా అడుగుతారనమాట. అప్పుడు ఆయన దొంగ అని అంటాడు, సార్ సార్ మీరందరూ నన్ను ఇక్కడ బంధించారు, అక్కడ మా నాన్న నేమో ఏం పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, కాబట్టి మా నాన్నకు చేత కాదు, మీరేమో నన్ను పంపించరు, నేను చెయ్యలేను, ఇప్పుడు మళ్ళీ నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు, మీరు నన్ను బంధించారు కానీ నా ఆలోచనలు బంధించలేరు కదా సార్, నేను ఇక్కడున్నా నేనేమో చేయలేను, కాబట్టి నా ఆలోచనతోనే మీ చేతనే నేను అదంతా పని అంతా క్లీన్ చేయించాను, నా పొలాన్ని అంతా నీట్గా చేయించాను, ఎందుకంటే ఇప్పుడు నన్ను బంధించారు, నా ఆలోచనలు మీరు బంధించలేరు కదా. ఎక్కడున్నా ఎలా ఉన్నా మన ఆలోచనలకు పదును పె ఎక్కడున్నా ఎలా ఉన్నా మన ఆలోచనలకు పదును పెట్టాలి. మన ఆలో ఫస్ట్ మన ఆలోచనలకు పదును పెడితే ఎంతటి కష్టమైన పనైనా ఇంత సులభంగా మనము చేసుకోగలుగుతాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఈ కథ ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ మన మన ఆలోచనలు మన అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చక్కగా వాళ్ళ నాన్నకి మళ్ళీ ఒక ఉత్తరం రాస్తాడు. నాన్న నేనైతే ఇప్పుడు మన పొలాన్ని అయితే మొత్తం దున్నించాను, మీరు వెళ్ళి చక్కగా పంట వేసుకోవచ్చు అని చెప్తాడు. ఇంకా వాళ్ళ నాన్న చక్కగా పొలానికి వెళ్ళి పంట వేసుకుంటాడనమాట. ఇప్పుడు ఆ తండ్రి కొడుకులు ఇద్దరు హ్యాపీ. ఇలా వన్ బై వన్ మనము అన్నీ కొంచెం మనము వీటిని వేంపుకోవాలన్నమాట. ఎక్కువ వేంపుకోవద్దు, వన్ మీడియం అన్నిటిని మనము దోరగా ఆయిల్లో మనము శుభ్రంగా వేంపుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చాలా ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇది వంకాయ కర్రీ తినాలంటే కొంతమంది ఒక పెను భూతంలా చూస్తారు. అబ్బా వంకాయ కర్రీ అని ములుగుతారు. అస్సలు వంకాయ కర్రీ తినమంటే అయితే ఎన్ని వంకలు పెడతారో నాకైతే అసలు తెలియనే తెలియదు. మా ఇంట్లో అయితే రచ్చే రచ్చ, అసలు వంకాయ కర్రీ అంటే అయిపోయి ఇంకా పెను భూతంలాగా ఒక దయ్యంలాగా చూస్తారు దాన్ని. నాకేమో వంకాయ కర్రీ అంటే ప్రాణం, ఎందుకంటే నాకు వంకాయ కర్రీ, ఆ ముద్ద వంకాయ కర్రీ అంటే నాకు పిచ్చి అనమాట, చాలా ఇష్టం నాకు. కానీ ఇలా పచ్చడి చేసామనుకోనండి, ఎంత పెనుభూతంలా చూసిన వాళ్ళైనా లొట్టలు వేసుకుంటూ లట్ట లట్ట తినాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్క ముద్ద కన్నా రెండు ముద్దలు ఎక్కువగా తినాలన్నమాట. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా టమాటా అది చింతపండు తీసుకోనండి ఫ్రెండ్స్. ఎందుకంటే చింతపండు ఎక్కువ తినడం వల్ల యాసిడిటీ ప్రాబ్లం వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. చింతపండు చాలా మనము పులుపుకి ఎంత దూరంగా ఉంటే మనం అంత సేఫ్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి అయితే చాలా మనం ఎన్ని తిన్నా కూడా అసలు ఏ ప్రాబ్లము ఉండదు, అంత ఫ్రెష్ తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా నూనెలో డీప్ ఫ్రై చేసిన అయితే తినకూడదు, చాలా డీప్ ఫ్రై చేసి అవి మాడిపోయి మాడిపోవడం వల్ల మనకి ఇంకా ఎక్స్ట్రా రోగాలు వస్తాయి. ఈ వెల్లుల్లి ఇలా పచ్చళ్ళల్లో వేసుకుంటే అది మన డీప్ ఫ్రై అవ్వదు కాబట్టి మనకి మన మన బ్లడ్లో ఉన్న రక్తానికి చాలా ఇది మేలు చేస్తుంది అనమాట. గుండెపోటు రాకుండా చాలా హెల్ హెల్తీ ఫుల్ అనమాట, హెల్దీ ఫుడ్ అనమాట. ఇది చాలా చాలా మంచిది. మీరు చాలా విన చూడండి వీడియోలలో కూడా ఎల్లిపాయ తాలింపులో దానికంటే ఇలా ఫ్రెష్గా మనం తినడం వల్ల మనకు అది చాలా మేలు చేస్తుంది వెల్లుల్లి. ఓకేనా ఫ్రెండ్స్, వెల్లుల్లి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అన్నీ మనము వేంపుకోవాలి. ఇక్కడే మనం అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఉప్పు మీకు సరిపడంత వేసుకోవాలి. కొద్దిగా మనకు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటినీ వేంపుకున్నాం కాబట్టి ఇది కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టేసి మనము వదిలేసేయాలి. ఒక ఒక ఫైవ్ మినిట్స్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఫైవ్ కొంచెం గోరువెచ్చగా అయిందంటే ఇది రోట్లో వేసుకొని దంచుకొని చేసుకుంటే ఈ పచ్చడి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు నేనైతే రోల్లో దంచే పరిస్థితిలో లేను కాబట్టి మిక్సీలో వేసుకోవాల్సి వస్తుంది. అన్నీ మిక్సీలో వాడుతున్నాము ఇప్పుడైతే. ఆ మిక్సీలో వేయడం వల్ల ఏమవుతుందంటే అది వేడికి దీంట్లో ఉన్న రుచి అనేది తగ్గిపోతుంది. కానీ కొన్ని పరిస్థితులలో మనం ఏం చేస్తున్నామో తప్పని పరిస్థితులలో మిక్సీలు వాడాల్సి వస్తుంది. ఏం చేస్తాం, కొన్ని పరిస్థితులలో మనము వాటిని కూడా మనము తప్పని పరిస్థితిలో వాడాల్సి వస్తుంది. సో కొంచెం మనం బరకగా దాన్ని మనము మెత్తగా కాకుండా కొంచెం లైట్గా మిక్సీ పట్టు పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా వేడి తగ్గిన తర్వాతే మిక్సీ పట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఈ లోపు మనము ఇక్కడ తాలింపుకి అరేంజ్ చేసుకోవాలన్నమాట. మనం తాలింపుకి దాన్ని చట్నీకి మళ్ళీ మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి తెలుసు కదా మన అందరికీ రెగ్యులర్గా మనం యూజ్ చేసేవి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదు. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు నాలుగు టమాటాలు, నాలుగు వంకాయలు, చిన్న సైజు చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు ఉంటే సరిపోతుంది. చింతపండు అయితే ఎక్కువ వేయొద్దని చెప్పాను కదా. ఇవన్నీ కొద్దిగా మాడిపోకుండా చూడండి, ఎందుకంటే నాది స్టీల్ బౌల్ ఉంది కాబట్టి అది చాలా తొందరగా వేడెక్కుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా తొందరగా వేడెక్కడం వల్ల మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మాడిపోయింది అనుకోనండి, మా సారు నన్ను మహా తిట్టాడు తిట్టాడు ఇక. అందుకని ఇగో ఇలా అవుతుంది అనమాట. నేను ఎక్కువ గ్రైండర్ చేయలేను దీన్ని. ఒక లైట్గా ఒక రెండు మూడు సార్లు తిప్పాను అంతే. అంతే ఫ్రెండ్స్, చాలా easy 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 process అనమాట. చాలా తక్కువ టైంలోనే ఒక మంచి మనము చట్నీ తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇది చట్నీ. చపాతీలో అయినా తినొచ్చు, లేదంటే మీరు రోటీలో అయినా తినొచ్చు, వేడి వేడి రైస్లోనైనా తినొచ్చు. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఆ రుచి అయితే వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనకు పెళ్ళిళ్ళల్లో అక్కడక్కడ మనకి ఇలాంటి పచ్చళ్ళు పెడుతూ ఉంటారు చూడండి, సేమ్ ఇదే పచ్చడి అనమాట. ఇలాగే తయారు చేస్తారు వాళ్ళు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతైనా మన హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే, బయట ఫుడ్ వాళ్ళకన్నా మన ఫుడ్డే బెటర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బయట పచ్చళ్ళలో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు మనమే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏం పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. కాకపోతే నా వీడియో కొంచెం లెంత్ అయింది, కానీ మీరు స్క్రిప్ట్ చేయకుండా స్లోగా నా స్టోరీ వినుకుంటూ మీరు అలా చూసుకుంటూ వచ్చేసారనుకోండి, చాలా ఈజీ. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్.